హాయ్ అండి, welcome to Suryam furnitures. నేను మీ మురళి. సో అందరికీ నమస్కారాలండి. ఈరోజు మీకోసం ఒక సరికొత్త మోడల్తో క్వీన్ సైజ్ హైడ్రాలిక్ బెడ్తో మీకు ముందుకు రావడం జరిగిందండి. ఇది completely hundred hundred percent genuine teak wood చేసినటువంటి క్వీన్ సైజ్ బెడ్ ఫ్రెండ్స్. ఇది ఇది మనం Kammam సత్యనారాయణ గారి రిటైర్డ్ టీచర్ గారికి మనం ఇది డెలివరీ చేయడం జరిగిందండి. నేనే స్వయంగా వెళ్ళి మంచం ఫిట్ చేసి రావడం కూడా జరిగింది. సార్ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మనం మన మీద నమ్మకంతో ఎక్కడో kammam నుంచి మనకి మనకి ఆర్డర్ ఇచ్చి మంచం చేయించుకున్నందుకు ఈ సందర్భంగా సత్యనారాయణ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మీ నమ్మకాన్ని ఎక్కడా కూడా వమ్ము చేయకుండా మీకు నచ్చిన విధంగా చేశానని నేను ఆశిస్తున్నాను. సో ఈ బెడ్ అనేది మనకి క్వీన్ సైజ్ బెడ్ అండి. అరవై ఇంటూ డెబ్బై ఎనిమిది సైజ్ గల క్వీన్ సైజ్ బెడ్ అండి, విత్ హైడ్రాలిక్ అండి. Completely hundred percent genuine teak wood చేసినటువంటి బెడ్ ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీరు పాలిష్ ముందు వీడియో బెడ్ ఎలా ఉంటుంది, పాలిష్ తర్వాత ఎలా ఉంటుంది కూడా మీ వీడియోలో కంప్లీట్గా చూడొచ్చు. సో మనం నా దగ్గర ఫర్నిచర్ ఎలా ఉందంటే ఎవరి దగ్గరైనా మీరు చెక్ చేయించుకోవచ్చు అండి. సో మీరు వన్స్ అది టేక్ వుడ్ అండ్ కన్ఫర్మ్ అయ్యాకే నాకు ఆర్డర్ ఇవ్వండి. అలానే నా దగ్గరే చేయించుకోమని చెప్పట్లేదు. ఒకవేళ మీకు చేయించుకునే ఉద్దేశం ఉన్నట్లయితే కార్పెంటర్ దగ్గర మాత్రమే చేయించుకోండి. షాపుల్లో ఉన్నటువంటి రెడీమేడ్ మంచాలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు మొగ్గు చూపొద్దు. ఎందుకంటే వాళ్ళు చేయరు అని చెప్పట్లేదండి. స్టాండర్డ్నెస్ అనేది రెగ్యులర్ కార్పెంటర్ చేసి ఇచ్చేంత స్టాండర్డ్నెస్ అనేది ఆ beds లో ఉండదు అని మాత్రమే చెప్తున్నాను. అలా అని వాళ్ళు జెన్యున్ వుడ్ వాడట్లేదని చెప్పట్లేదండి. ఉంటుంది, టేక్ వుడ్లో వాడతారు, వాడరని చెప్పట్లేదు. సో ఫ్రెండ్స్, వాటి గురించి మనం మాట్లాడడం కన్నా మన వుడ్ గురించి మనం మాట్లాడినట్లయితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. సో ఎవరిని కించపరచాలని కాదండి, నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను. సో ఈ బెడ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చేయించుకునే ఆలోచన ఉన్నట్లయితే కింద డిస్క్రిప్షన్లో నా యొక్క ఫోన్ నెంబర్ ఉంటుందండి, అక్కడ నుండి కాంటాక్ట్ చేయొచ్చు కంప్లీట్ డీటెయిల్స్ అనేవి. సో ఇది నేను ప్రతి వీడియోలో చెప్పడం కన్నా ఈ వీడియోలో సత్యనారాయణ గారికి మనం బెడ్ ఇచ్చిన తర్వాత ఆయన కొన్ని రివ్యూస్ అనేది మనకి ఇవ్వడం జరిగిందండి. సో సార్ గారి మాటల్లోనే మీరు వింటే బాగుంటుందని ఆశిస్తున్నాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చేయించుకునే ఆలోచన ఉంటే కింద డిస్క్రిప్షన్లో నాకు ఫోన్ నెంబర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహా సూచనలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మీరు ఎంతమంది లైక్ చేసి కామెంట్ చేస్తే మన వీడియో అనేది అంతమందికి రీచ్ అవుతుంది. అదేవిధంగా నేను చేసే పనిలో ఏమైనా పొరపాట్లు ఉన్నట్లయితే అవి మరలా రిపీట్ అవ్వకుండా ఉండడం కోసం మీరు ఇచ్చే కామెంట్ అనేది నాకు ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా సార్ గారి మాటల్లో మీరు వినేద్దాం ఒకసారి.
మాది kammam అండి. నా పేరు కె సత్యనారాయణ, రిటైర్డ్ టీచర్. నేను రంపచోడవరం సూర్య ఫర్నిచర్ మురళీ గారి దగ్గర మంచం బుక్ చేశాను. అయితే నేను అక్కడికి పోకుండానే ఆన్లైన్లో బుక్ చేశాను. చేశాను కానీ కొంచెం భయం వేసింది, ఎటువంటి కట్టె పెడతాడు, మొత్తం టేకే పెడతాడు పెట్టడు అని కొంచెం భయపడ్డాను. భయపడి వారికి కాల్ చేసి అంతా మీ మీదనే నమ్మకం పెట్టానండి, నాకు మాత్రం అంత టేకే కనపడాలి, టేక్తో తయారు చేసి క్వీన్ సైజ్ బెడ్ అరవై డెబ్బై ఎనిమిది సైజు తోటి తయారు చేసి ఇవ్వాలని నేను వారిని కోరాను. మీకేం పర్వాలేదండి, హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు గ్యారంటీ ఇస్తున్నాను, నా మీద నమ్మకం పెట్టండి, మీరు అనుకున్న దానికంటే ఇంకా బాగా చేసి మీకు ఇస్తాను, మీరేం భయపడవలసిన పని లేదన్నారు. అన్న తర్వాత సరే మంచిదండి అన్నాను. నలభై ఐదు వేలు వారికి ఫోన్పే చేశాను. మళ్ళీ మిగిలినటువంటి అమౌంట్ kammam వచ్చి వారు ఫిట్ చేసిన తర్వాత ఇచ్చేసాను. వారు వీడియోలో వాట్సాప్లో చూపించినప్పుడు మాత్రం కొంచెం నాకు ఆ మంచం చిన్నగా అనిపించింది. ఇంత చిన్న మంచానికి ఇన్ని డబ్బులు అవుతుందా అని కొంచెం అనుమానం పడ్డాను, డౌట్ పడ్డాను. వారు వచ్చి ఫిట్ చేసిన తర్వాత ముగ్గురు మనుషులు ఈజీగా పండుకునేటువంటి వెడల్పుగా వచ్చింది. చాలా బాగుంది. అసలు ఎంత బాగుందంటే చెప్పలేనంత బాగుంది. ఈ సూర్య ఫర్నిచర్ మురళి గారికి ఈ సందర్భంగా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను సార్. సూర్యం గారు, మురళి గారు చాలా బాగా చేశారు. మా వాళ్ళందరూ చూసి చాలా బాగుందన్నారు. కాబట్టి thank you. ఇక్కడ మా ఫ్రెండ్స్కి కూడా చూపెడతాను. చూపెట్టిన తర్వాత వాళ్ళు కావాలంటే మీకు ఆర్డర్ పెడతాను. నా ద్వారా కొన్ని ఆర్డర్స్ కూడా వచ్చేటట్టు చేస్తాను. చాలా thanks అండి. ఉంటాను. గుడ్ నైట్ అండి.
సో ఫ్రెండ్స్ విన్నారు కదండి సార్ గారి మాటల్లోనే. ఇది సారు ఇంట్లో టాపు మేడమైన బెడ్ బిగించాక దాని కంప్లీట్ వ్యూ అనేది ఈ విధంగా ఉంటుంది. సార్ రూమ్లో బిగించామండి. ఆఫర్ ఫిట్ చేశాక వ్యూయింగ్ అనేది ఈ విధంగా ఉంటుందండి. సో నేను చెప్పే కన్నా కస్టమర్ చెప్పేది మీరు విన్నట్లయితే నేను చేస్తున్నది జెన్యూనే కాదని మీకు తెలియడం కోసమని సార్ నేను రివ్యూ అడగడం జరిగిందండి. సో ఇక్కడ నుంచి ప్రతి మంచాన్ని కూడా నేను కస్టమర్ రివ్యూ తీసుకుని మన వీడియోలో అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చేయించుకునే ఆలోచన ఉన్నట్లయితే kammam పరిసర ప్రాంతాల్లో సార్ నెంబర్ ఇస్తానంటే, అంటే ఇప్పుడు నేను వీడియోలో అయితే నేను అనౌన్స్ చేయలేదు కానీ పర్సనల్గా నాకు కాంటాక్ట్ చేసినట్టయితే సార్ నెంబర్ ఇస్తాను.
సో మీరు అక్కడికి వెళ్ళి ఐటమ్ చూశాక నాకు ఆర్డర్ ఇవ్వచ్చు. మన వర్క్ ఎలా ఉంది, వుడ్ ఎలా ఉంది మీరు చూశాక నాకు ఆర్డర్ ఇవ్వచ్చు. అదేవిధంగా నియర్ హైదరాబాద్లో కూడా మనకు చాలా వరకు ఐటమ్స్ ఇచ్చామండి. సో అక్కడ నియర్ కాంటాక్ట్ నెంబర్లో ఎవరైనా ఏమన్నా కస్టమర్ నెంబర్స్ ఇస్తాను, మీరు అక్కడ కాంటాక్ట్ చేయొచ్చు. వైజాగ్ పరిసర ప్రాంతాల్లో కూడా నేను కాంటాక్ట్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుందని మీరు మాట్లాడవచ్చు కస్టమర్స్తో. కస్టమర్స్తో మాట్లాడాక మీరు అక్కడ డైరెక్ట్గా నియర్లో ఉంటే ఐటమ్ చూసి ఎలా ఉందో చూశాక మీరు నాకు ఆర్డర్ ఇవ్వండి ఫ్రెండ్స్. సో వీడియో నచ్చితే తప్పకుండా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది మంచం ఫిట్ చేయకముందు ప్యాకింగ్ అనేది ఈ విధంగా వస్తుందండి. మనకి టూ లేయర్ ప్యాకింగ్ వస్తుంది. లోపల అట్ట ఈ విధంగా ప్యాకింగ్ వచ్చి పైన గోను సంచి అనేది స్టిచ్చింగ్ అనేది వస్తుందండి. సో మీరు ప్యాకింగ్ అనేది ఏ విధంగా విప్పుతున్నా మీరు చూడొచ్చు. సో ఐటమ్ అయితే చాలా సేఫ్ సైడ్కి కస్టమర్ ఇంటికి అయితే మనం చేరవేయడం జరుగుతుంది. డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ అనేవి చాలా తక్కువ అండి. సో మీరు వీడియో చూస్తున్నారు, వీడియోలో ఐటమ్ అనేది ఎంత చక్కగా వచ్చిందండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మెయిన్ మీరు లైక్ చేస్తే మన వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో కొంత లెంతీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే సార్ యొక్క రివ్యూ కూడా ఈ వీడియోలో నేను ఇవ్వాలనే ఆలోచనతో వీడియో అనేది కొంత లెంత్ వరకు ఉంటుంది. సో దాన్ని మీరు కొంతగా ఓపికతో చూడాల్సిందిగా నేను కోరుతున్నాను. ఇవి సైడ్ పట్టీలండి. సైడ్ పట్టీలు ఈ విధంగా డిజైన్ వచ్చింది. సో కంప్లీట్గా ఎక్సలెంట్గా వచ్చిందండి మంచం. అంటే నేను చెప్పడం కన్నా సార్ మాటల్లో మీరు ఆల్రెడీ వినే ఉంటా అంటారు. సో సారు ఫోటోలో చూసిన దానికన్నా డైరెక్ట్గా చూసి ఆయన సార్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. Thank you, thank you very much sir. నాకు ఒక మంచి అవకాశాన్ని kammam ద్వారా నాకు అందించినందుకు మీకు మరొకసారి ఈ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. సో ఇటువంటి అవకాశాలు మరికొంచెం మాకు మీరు కల్పించి మా వ్యాపార అభివృద్ధిలో మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ నా సబ్స్క్రైబర్స్కి, నా వ్యూవర్స్కి, నా కస్టమర్స్కి అందరికీ కూడా నమస్కారం అండి.